Welcome back G R Vidhata news channel. ఈ రోజు మనము ఆలయ దర్శనంకి వచ్చేసి శ్రీ శ్రీ శివశంకర మహమ్మాయి దేవాలయంకి వచ్చేసాము. ఇది వచ్చేసి పెద్ద ఉప్పల్ కాలంలో ఉంది. మహాశివరాత్రి మహోత్సవంలో ఇక్కడ జరుపుకుంటున్నారు. పూల పంట మీద ఊరేగిస్తూ వస్తున్నారు. చాలా అలంకరణమయం, చాలా బాగుంది. ఆలయ కమిటీ chairman గారు బలవంతచారి గారు మాట్లాడతారు. ఇప్పుడు వారి మాటల్లోనే మనం విందాం. సార్ మాట్లాడండి సార్.
అందరికీ నమస్కారం. ఈ దేవాలయం గత మూడు వందల సంవత్సరాల నుంచి ఉంది. ఈ ఈ మధ్య పది సంవత్సరాల తర్వాత రినోవేషన్ చేసాం, అంటే పునర్నిర్మించాం. ఫస్ట్ పెద్దలు చేస్తుండే దాన్ని అనుభవంగా తీసుకుని ముంగడు తీసుకొస్తున్నాం. ఇది ఒకటే కాన్సెప్ట్ మాది, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళాలి.
Okay sir.
సనాతన ధర్మంలో ప్రతి ఒక్కరు కూడా అసలు ధర్మం కంపల్సరీ దేవాలయానికి వెళ్ళాలి. దేవాలయంలో ఉంటేనే కొన్ని కొన్ని లక్షణాలు వస్తాయి public అనే ఉద్దేశంతో దేవాలయం నడిపిస్తాం మేము. ఈ డబ్బుల కోసం అలా కాకుండా ప్రతి సంవత్సరము మూడు రోజులు వార్షికోత్సవం చేస్తాం. తర్వాత ఇక్కడ ఇంకోటి హనుమాన్ urigimpu చేస్తాం. తర్వాత ఇంకోటి మన విశ్వ విశ్వకర్మ జయంతి చేస్తాం. ప్రతి అమాసకు గత రెండున్నర సంవత్సరాలుగా అన్నప్రసాదం వితరణ చేస్తాం.
సార్ అమావాస్యకి ఎందుకు చేస్తారు సార్? అంటే ఏమైనా ప్రాధాన్యత ఉందా అమావాస్య చేయడానికి మీరు? అదేంటో చెప్పండి సార్.
అమావాస్య చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే మా కులదేవత మా అమ్మ అమ్మ మా అమ్మ అమ్మకు అమావాస్య రోజే మా మామూలుగా ఎట్లాంటి విశ్వకర్మలు ఏమంటే అమావాస్య రోజు పని పని చేసి సామాన్లతో పూజ చేసుకుంటాం. ఆ పూజ చేసుకోవడం కారణంగా ప్రతి అమావాస్యకు దేవునికి పూజ చేయాలి కాబట్టి మా అమ్మాయి దేవు దేవు దేవత పేరు మీద అమా ప్రతి అమావాస్య రోజు అన్నప్రసాద వితరణ చేస్తాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా పని చేసుకునే వాళ్ళు ఉంటారు. దేశంలో ఉండే నైంటీ నైన్ పర్సెంట్ ఏదో ఒక పని చేస్తారు కాబట్టి వాళ్ళకు విశ్వకర్మ దేవుడు కంపల్సరీ కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరు సుఖశాంతితో ఉండాలనే ఉద్దేశంతో ప్రతి అమావాస్యకు భోజన పెట్టి, ఎందుకంటే తెలుసు, ఎందుకు తెలియాలి ఫస్ట్, ఎందుకు భోజనం చాలా మంది మరి అమావాస్యకు ఎందుకు పెడుతున్నారు అనుకుంటారు. అమావాస్య అంటే కారణం ఏంటంటే ప్రతి ఎవరైతే పని వాళ్ళు ఉంటుందో పని చేసేవాళ్ళు మీరు కానీ అంటే ప్రతి ఒక్కరు పని, ఆ పని చేసేవాళ్ళు ఎవరైనా సరే అమావాస్య రోజు విశ్వకర్మను పూజించాలి.
కాబట్టి ఆ రోజు ఉండాలంటే ఏదో ఒకటి ఉండాలి, కలవాలి ఒక దగ్గర సమూహం కలవాలంటే ఏదో ఒకటి కావాలి, ఉత్తర కలవరు.
Okay
కాబట్టి భోజన వ్యవస్థ పెడితేనే కొంతమంది వస్తారన్న ఉద్దేశంతో. ఇంకోటి, ఈ రోజుల్లో చాలా మందికి బిజీ అయిపోయారు. ఆ దేవుని పేరు మీద ఈ రోజు వచ్చి కలిసి సనాతన ధర్మాలు నేర్తారు. ఎందుకంటే బొట్టు పెట్టుకొని తీరికలేదు మిగులు ఇప్పుడు. అట్లా అట్లా పరిస్థితి నాకు వచ్చి ప్రతి ఒక్క భోజనం బొట్టు పెట్టుకొని ఉందా అంటే సనాతన ధర్మం ముందు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకోటి, ప్రతి ఒక్కరు కూడా ఒక్కటే కోరుకునేది, ఇప్పుడు ధర్మం కోసం పనిచేయాలి. నా చాలా ఏమైనా పైసలు తీసుకుంటూ చేస్తున్నారు, పైసలు కూడా లేవు, ఎవరు కూడా పైసలు రావాలి ఇక్కడ మేము వాళ్ళు ఇస్తే తీసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ పైసలతో సనాతన నడవదు, మామూలుగా అవసరం ఉంటుంది. నేనున్నా వేరే ఉన్నా ఎవరున్నా అరుచుకుంటూ పోతూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలంటే ప్రతి ఒక్కరు ధర్మం కోసం పనిచేయాలి. వాళ్ళకు వచ్చిన దాంట్లో minimum two percent two percent ధర్మం కోసం పనిచేయాలని ఉద్దేశం.
okay
జై శ్రీరామ్.
okay sir, thank you sir, మీ అమూల్యమైన సమయాన్ని మాతో గడిపినందుకు.
నా పేరు జగన్నాథ్ గౌడ్, ఇక్కడ సామాజిక కార్యకర్తను.
ఓకే
అయితే ఇక్కడ పురాతనమైన shivalayam ఉండే దాన్ని మన బలం ఉప్పోజు బలంచారి గారు ఎంతో కష్టపడి తన అనుచరులతోటి, వీళ్ళ ఫాదర్ నుంచి ఉండే కానీ కాకపోతే వాళ్ళు చేయలేని పనిని ఈ వ్యక్తి సుసాధ్యం చేశాడు. అప్పటి నుంచి ఇక్కడ ఎంతో గొప్పగా భక్తి భావంతో అందరు భక్తులు వస్తారు, గొప్పగా పూజలు అవుతున్నాయి. శివరాత్రి వస్తే మా ప్రత్యేకించి అందరూ కూడా ఇక్కడికి వచ్చి మా ఊళ్ళో ఉప్పల్ పురాణ వ్యక్తులు ఎవరైనా సరే వాళ్ళు ఇక్కడికి వస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా shivalayam సందర్శిస్తారు. ఇటు ఈ shivalayam చాలా విశిష్టం ఉన్నది కాబట్టి ఇక్కడికి వస్తారు. కాబట్టి ఈ ధర్మాన్ని కాపాడే వ్యక్తి చేసిన ఉప్పోజు బలంచారి బలం వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా ముందు కూడా వారు ఎన్నో కార్యక్రమం చేయాలని.
సార్, ముందు ముందు మీరు ఏమన్నా ఇంకా దీన్ని డెవలప్ చేసే ఉద్దేశం ఏమైనా ఉందా?
అదే ఇప్పుడు చెప్పారు కదా ధర్మకర్త గారు, ఎవరైనా మేము వాళ్ళ డబ్బులు రూపాయి అడగరు, ఎవరైనా దీన్ని చూసి డెవలప్మెంట్ చూసి ఆయన చేసా బాగుంది. సనాతన ధర్మాన్ని కాపాడే హిందూ ఎవరైనా వ్యక్తి ఉంటే వాళ్ళంతా వాళ్ళు వాళ్ళ విధిగా వాళ్ళు ఇస్తే తీసుకోవడం తప్పిస్తే ఇతను ఎవరి దగ్గర పోయి చేచాచి మీరు ఇస్తారా shivalayam డెవలప్మెంట్ గురించి అడగడు.
అంటే మీ ఉద్దేశం ఏంటంటే ఎవరైనా మేము సనాతన ధర్మం కాపాడగలుగుతున్నాము, మా త్రూ ఏమన్నా ఇంత ఇస్తాము అంత ఇస్తే మీరు స్వీకరిస్తారు సార్.
చేస్తే మాత్రం దాన్ని తీసుకొని
ఓకే సార్, అంటే మీరు ఎవరిని బలవంతంగా డిమాండ్ చేయట్లేదు. Okay sir, thank you thank you.
అది వ్యక్తిగతంగా చేస్తారు కాబట్టి ఇంతవరకు వచ్చింది. ఇంకా అట్లాంటి దాతలు ముందుకు వస్తే ఇంకా ఎంతో ఎత్తుకు ఎదగడానికి ఈ ఆలయానికి ఉన్నది కాబట్టి దాన్ని అందరూ కూడా దాతలు నేను ఈ పిలుపు ఇస్తున్నానంటే కనీసం ఇప్పుడైనా కొంచెం కళ్ళు తెరిచి కొంచెం డబ్బులు ఇస్తే అందరికీ బాగుంటుంది నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ మనతో పాటు ఆలయ కార్యకర్త గారు విఠల్ గారు ఉన్నారు. ఈయన మాటల్లోనే మనం ఏం చెప్తారో విందాం.
నా పేరు తీగ విఠలరావు ముదిరాజ్, సామాన్య కార్యకర్తనే. ఇంకోటి ఏదో కొన్ని సంవత్సరాలుగా నేను గుడికి వస్తున్నాను. గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి నేను గుడికి వస్తున్నాను మేడం. ఇంకోటి గుడి ఏంటంటే మనం ఏది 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 అనుకున్నా కానీ పని అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ధర్మం కొరకు పాటుపడాలి, అంతే.
Okay sir, thank you sir. Mahashivratri సందర్భంగా మనకి ఇక్కడ భోజనాలు కూడా జరపబడుతున్నాయి. ఆల్రెడీ చాలా మంది ఇక్కడ క్యూ చూస్తున్నారు. విజువలైజేషన్ మీకు కనిపిస్తున్నాయి కూడా, చాలా పెద్ద క్యూ ఉంది. ఆ ఆలయ కార్యకర్తలు అందరూ కూడా మనతో ఇక్కడ పాల్గొని చాలా ఆ ఆనందకరంగా ఈ ప్రోగ్రామ్ ని మనకి జయప్రదం చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆడవాళ్ళ లైన్ వచ్చేసి ఇక్కడ ఉంది, అటువైపున వచ్చేసి మగవాళ్ళది కూడా ఉంది. ఆ భక్తుల సందర్శకులతో చాలా రద్దీగా ఉంది ఇక్కడ ఈ ప్రాంతాన్ని చూస్తున్నట్టే గనుక. మనం shivalayam దగ్గర ఉన్నాము. ఆల్రెడీ మన ముఖద్వారం దగ్గర ఉన్న దేవుణ్ణి దర్శించుకోవచ్చు. సో స్వామి గారు అయితే ఇలా ఉంటారు. సో మనం ఏమంటే గర్భ devalayam అని కూడా పిలుస్తాము. గర్భగుడి లోపలికి వచ్చేసాము. ఆల్రెడీ మనకి లోపల సార్ ఉన్నారు, shivalayam ధర్మ కార్యకర్మ కార్యకర్మకర్త. సో ఈయన ఏంటంటే ఇక్కడ poojari అన్నమాట. సో చాలా కాలం నుంచి వాళ్ళు వంశపారంపర్యంగా ఇక్కడ పూజలు చేస్తున్నారు. వారి మాటల్లోనే వారు ఏం చెప్తారో విందాం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ఉప్పల్ పట్టణ మహాశయంలో వేంచేసినటువంటి స్వామివారి పేరమ్మ శ్రీ శివశంకర మహమ్మాయి devalayam. స్వామివారి పేరు శ్రీ శివశంకర భగవాన్. కాబట్టి ఇక్కడ ప్రత్యేకించి కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం మొత్తంలో అమావాస్య రోజు ఆ మహమ్మాయి అమ్మవారు యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ అమ్మవారు ఇక్కడ మహమ్మాయిగా వెలిసి ఉంది. ఆ అమ్మవారికి ప్రతి అమావాస్య రోజు విశేష పంచామృత అభిషేకాలు, అదే అదే విధంగా ఇలా నిత్యాన్నదానాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క ఆలయం చాలా విశిష్టమైనది. ఎక్కడనే ఈ ఆలయంలోనే వీర ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారు. అలాగే పంచమూర్తులు, అష్టమూర్తులు, నవగ్రహాలు, అలాగే సాలగ్రామాలు, మన ఉత్సవమూర్తులు కూడా ఇక్కడ వేంచేసి ఉన్నారమ్మా.
సార్, ఇక్కడ మీ పూర్వీకుల నుంచి కూడా మీరు ఇక్కడే ఉన్నారా? అంటే మీ తాత ముత్తాతల నుంచి కూడా మీరు కంటిన్యూ అవుతున్నారా పూజారిగా ఇదే గుడిలో?
అంటే మేము అర్చకులుగా ఉంటామమ్మా, ప్రధాన అర్చకులుగా.
అసలు గుడి కమిటీ వాళ్ళు ఉన్నారమ్మా, వారితో మాట్లాడండి.
ఓకే సార్, ఓకే అండి, చూసినారు కదా gr vidhata news channel. ఈ రోజు మన ప్రోగ్రామ్ వచ్చేసి మహాశివరాత్రి సందర్భంగా మనం సందర్శించుకున్నటువంటి. ఓకే సార్, ఈ నియర్ బై ఏవైతే టెంపుల్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనం సందర్శించుకునేది మన ఒకే ఒక్క ఛానల్ gr vidhata నుంచి మనం ప్రతి ఒక్క ప్రేక్షకుడు కూడా దీని నుంచి చూడొచ్చు సార్. ఈ సరౌండింగ్స్ ఏమున్నా కూడా ప్రతి టెంపుల్ నుంచి కూడా మీకు విజువలైజేషన్ మేము ఎప్పుడూ అందిస్తూనే ఉంటాము, మీకు అందుబాటులో ఉంటాము.